నమః. ఎందుకు గురువు గారు ఇది శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని మాఘమాసం వరకు అన్ని రోజులు దీక్షా కార్యక్రమములు అనేటువంటిది ఈ సంవత్సరం చేస్తున్నారంటే, మీరు ఎప్పుడైనా గమనించండి, రెండు వేల పంతొమ్మిదిలో కరోనాకు సంబంధించి ముందుగానే మనము ఈ ప్రకృతిలో విపత్తులు రాబోతున్నాయని తెలియచేయటమే కాకుండా అన్ని మీడియాల్లో ప్రకృతి వైపరీత్యముల వల్ల మానవాళికి ఇబ్బంది ఉంటుందని చెప్పేసి, అట్లనే ప్రతి సందర్భంలో ఏదో ఒక కారణం లేకుండా అమ్మవారు నా చేత ఏ కార్యక్రమము చేయించలేదు. ప్రతిదాని వెనకాతల అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆవిడ ప్రేరణ చేత ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ప్రత్యేకించి ఏమంటే ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రధానమైన కారణం కలి ప్రభావము, ప్రస్తుతము కాలసర్పదోష ప్రభావము, వీటి వలన ప్రత్యేకించి ముఖ్యంగా ఇతరత్ర మతాలలో ఉండబడే అంశాలకు సంబంధించినటువంటి వాటికంటే కూడా మన మతంలోనే మనలో మనమే ఈ రాహుకేతుల యొక్క ప్రభావం చేత ఒకరిపైన ఒకరు ఒకరిపైన ఒకరు ఇట్లా నిందలు వేసుకోవటము ఏదో రకంగా ఏదో ఒక కారణం చేత సో ఒక ఐకమత్యత అనేటువంటిది లోపించటము, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని చెప్పేసి అని ఇందులోనే ఒక రకమైనటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి ఒక పరిస్థితులు రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి కాలసర్పదోష ప్రభావం అనేటువంటిది ఇది ఇలానే జరుగుతుంది, దీనివల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి అని మనము బేరీజు వేసుకోకుండా సమస్యలన్నింటినీ కూడా అధిగమించడానికి లోకక్షేమం కొరకు శాంతి భద్రతలన్నీ కూడా పరిరక్షణకు నిరంతరం కూడా మనం గతంలో కూడా తెలియచేయడం జరిగింది. ప్రకృతి వైపరీత్యములతో పాటుగా విభిన్న రకాలైనటువంటి ఒక ఉత్సవాలలో కూడా గణపతి నవరాత్రులు కూడా చాలా జాగ్రత్తగా సంకల్పాలు చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా సంకల్పాలు చెప్పాలి. అదే మాదిరిగా రాబోయేటువంటి ఒక అమ్మవారి నవరాత్రులు ఇవన్నీ ఇక్కడ నుండి కాలసర్పదోషం యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. భగవత్ అర్చనకి కాలసర్పదోషం రాక్షసులకు సంబంధించింది కాబట్టి దేవతాతత్వానికి అందులో ఈ యొక్క రాక్షసతత్వానికి కూడినటువంటి ఒక పరిస్థితులన్నీ కూడా మానవాళి పైన ఒక విభిన్నమైనటువంటి ఒక మార్పులు, అనేక రకాల అంశాలపైన ధార్మికమైన వ్యవస్థలపైన ఇబ్బందులు కలిగేటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి. కనుక చాలా జాగ్రత్తగా ప్రతి వాళ్ళు కూడా భగవత్ నామస్మరణ చేస్తూ ఎవరైనా ఎక్కడైనా ఏదైనా డిబేట్లు పెట్టినా లేకపోతే ఏదైనా ఆధ్యాత్మికమైన వ్యవస్థ గురించి ఎవరైనా మాట్లాడినా, ఇప్పుడు వాడు సినిమా తీశాడు జంబలకిడి పంబ సినిమాలో అందరూ కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటారు. ఆ సినిమా మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు ఆ కాలంలో అది ఎందుకు తీశారనేది అర్థం కాదు. కానీ ఇప్పుడు మనం అందరం కూడా ఆ మాదిరిగా ఒకళ్ళపైన ఒకరికి రాగద్వేషాలు పెరగటము, కుటుంబ నేపథ్యాలు సరిగా లేకపోవటము, కామవాంఛలు పెరగటము, చాలా సంకట పరిస్థితులు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ మీ జీవితాల్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో గణపతి ఆరాధన, ప్రతి దాంట్లో కూడా ఇష్టదేవత స్మరణ చాలా అవసరం. జయ జయ శంకర, హర హర శంకర.